Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, మీ కరెంట్ ఎనర్జీస్ ఏంటి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మీ దానికి స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ ఈ డిసెంబర్ మంత్లో thanks giving and also Christmas ఉంది కదా, సో ఇందులో కొంచెం ప్రైస్ డ్రాప్ చేస్తున్నాను, కొంచెం ఆఫర్ ఇస్తున్నాను. ఒక 30% ఆఫర్కి రీడింగ్స్ చేస్తున్నాను. Because కొంతమంది పర్సనల్ రీడింగ్స్ తీసుకున్నప్పుడు అడిగారనమాట, కొంచెం ఫెస్టివల్ సీజన్ కదా ఆఫర్స్ ఇవ్వండి అని చెప్పి. సో అందుకని కమింగ్ ఒక 1 వీక్ వరకు ప్రైస్ డ్రాప్ చేసి ఒక 30% ఆఫర్తో మీకు పర్సనల్ రీడింగ్స్ చేస్తాను. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే ఈ 1 వీక్లో మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి with the low amount. Okay, so మీరు కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. My old subscribers అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకుని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Please keep the reading for my collective. What are the current energies of my collective? Please provide the current energies, feelings of my collective. Oh my God, Nine of Swords and Ace of Pentacles. మీరు చాలా చాలా డిప్రెసింగ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, స్లీప్లెస్ నైట్స్ చూస్తున్నారు, ఏదో మీ లైఫ్లో రీస్టార్ట్ కావాలి అనుకుంటున్నారు, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్ని ఫేస్ చేస్తున్నారు. Why? What is happening? ఎందుకు ఇంత negative energy? Universe, please clarify why Nine of Swords in my collective energy. What is happening there? Six of Pentacles, King of Swords, Queen of Pentacles, the Temperance. So ఇక్కడ నాకు 2 డిఫరెంట్ వేలో ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి. వన్, మీ కెరియర్ వైజ్ మీకు గ్రోత్ కోసం చూస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ రావాలనుకుంటున్నారు, బట్ అది జరగట్లేదు. సమ్హౌ మీరు స్టక్ అయిపోతున్నారు. దానివల్ల మీరు రాత్రులు బాగా ఆలోచించడం, ఓవర్ థింక్ చేయడము, ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలి, ఈ టెన్షన్స్ ఉండకూడదు అనే ఒక వేలో ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకొకటి, సంథింగ్ మీ కరెంట్ లైఫ్లో ఒక పర్సన్ ఉన్నారు, very very cold hearted person, cold attitude మీకు చూపిస్తూ ఉంటారు. సో ఈ పర్సన్ మళ్ళీ ఎప్పుడు మీతో న్యూ బిగినింగ్ చేస్తారు, మళ్ళీ ఎప్పుడు equal give and take ఈ పర్సన్ దగ్గర నుంచి వస్తుంది, ఎప్పుడు ఈ పర్సన్తో రిలేషన్షిప్ గ్రోత్ వస్తుంది అని మీరు చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. సో ఈ ఓవర్ థింకింగ్ అంతా మీ కెరియర్ కోసం, ఒక పర్సన్ కోసం, మీ లైఫ్లో ఎవరైతే చాలా ఈగోయిస్టిక్ పర్సన్ ఉన్నారో, ఎవరైతే మీరు మిస్ అవుతున్నారో ఆ పర్సన్ని పదే పదే గుర్తు తెచ్చుకొని మీరు చాలా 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 బాధపడుతున్నారు. Because మీకు ఆ పర్సన్ దగ్గర నుంచి ప్రాపర్ లవ్, ప్రాపర్ ఎఫెక్షన్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అది జరగట్లేదు, దానివల్ల బాధపడుతున్నారు. అండ్ కెరియర్లో మీకు చాలా చాలా అబండెన్స్ కావాలనుకుంటున్నారు, సమ్హౌ ఆర్ అదర్ వే అది జరగట్లేదు, అందుకనే మీరు చాలా ప్రాబ్లమాటిక్గా ఓవర్ థింక్ చేస్తున్నారు. So this is not at all a good energy అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఓవర్ థింకింగ్ నుంచి, డిప్రెషన్ నుంచి, పెయిన్ఫుల్ ఎనర్జీస్ నుంచి హీల్ అవ్వాలి. ఫస్ట్ హీల్ అవ్వండి. సిచ్యువేషన్ ఏదైనా కూడా ఫస్ట్ హీల్ అవ్వండి. Just take a deep breath and relax. దేని గురించి ఓవర్ థింక్ చేయకండి. ఫస్ట్ మీరు ఈ ఓవర్ థింకింగ్ నుంచి బయటకు వస్తేనే మీరు అనుకుంటున్న థింగ్స్ అనేవి వస్తాయి, అప్పటి వరకు రావు. ఓకే, సో ఈ ఓవర్ థింకింగ్ ఎనర్జీస్ నుంచి బయటికి రావాలి. Because మీకు చాలా చాలా పేషెన్స్ ఇంపార్టెంట్. మీరు ఏది కావాలనుకుంటున్నారో అది జరగాలి అంటే patience is the key. Patience ఉన్నప్పుడు మాత్రమే మీకు లైఫ్లో మీరు ఏది కావాలి అనుకుంటున్నారో అది జరుగుతుంది. ఓకే, సో అది గుర్తుపెట్టుకోండి. సో ఖచ్చితంగా ఈ ఎనర్జీస్ అనేవి మంచి ఎనర్జీస్ కాదు. డెఫినెట్గా మీరు ఈ ఎనర్జీస్ నుంచి మీరు బయటికి రావాలి. Okay, just come out from this kind of energy. This is not at all a good energy. So నా కలెక్టివ్స్ ఈ ఎనర్జీలో ఉండకూడదు. I don't like it. Okay, so ఇమీడియట్గా మీరు ఈ ఎనర్జీస్ నుంచి బయటికి రండి. ఈ ఎనర్జీస్లో మీరు ఉంటే ఖచ్చితంగా మీకు ఇది రెజొనేట్ అవుతే then మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా రెజొనేట్ అవుతాయి. జస్ట్ let me no me energies connect అయ్యాయా లేదా, మీరు ఇదే సిచ్యువేషన్లో ఉన్నారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Okay, because I don't like this energies. No, ఇలాంటి నెగిటివ్ ఎనర్జీలో ఉండకూడదు మీరు. Just come out. Okay, చిన్న టిప్ ఏంటి అంటే, జస్ట్ ఇలాంటి ఓవర్ థింకింగ్లో నిజంగానే మీరు ఉంటే ఒక 2 minutes, 5 minutes, 10 minutes, 15 minutes, మీకు ఎంత టైం అయితే అంత కూర్చొని జస్ట్ రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అవ్వడం ఇన్ the sense just కళ్ళు మూసుకొని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసి కాస్త మీకు మీరు టైం ఇచ్చుకోండి చాలు. That is nothing but a meditation, that is nothing but a heal. అది ఎప్పుడు వస్తుంది? మీకు మీరు టైం ఇచ్చుకోవాలి. లేదు నేను చాలా బిజీ ఉన్నాను, కెరియర్లో, రిలేషన్షిప్ వైజ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవే ఆలోచించుకోవడానికి నాకు టైం ఉండట్లేదు అంటే that is very very wrong. See, energies నాకు కనెక్ట్ అవుతున్నాయి. Very very depression, very very negative, very very over thinking energy. See, ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. Don't be in these situations please. This is not at all good energy. ఈరోజు చాలా నెగిటివ్ ఎనర్జీస్ వస్తున్నాయి. ఒకవేళ మీరు ఈ ఎనర్జీస్లో ఉంటే ప్లీజ్ కమ్ అవుట్ ఇమీడియట్గా. మీరు ఈ ఎనర్జీస్ నుంచి బయటకు వచ్చేయాలి. ప్రాబ్లమ్స్ అన్నిట్లో ఉంటాయి, అందరిలో ఉంటాయి. మీకు ఒక్కరికే ప్రాబ్లం ఉందని కూర్చొని బాధపడితే ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వవు. Okay, just come out and do the meditation. 10 minutes, 2 minutes, మీకు 1 మినిట్ దొరికినా మెడిటేషన్ చేయండి. అప్పుడు మీరు ఈ ఓవర్ థింకింగ్ నుంచి బయటకు వస్తారు. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఓవర్ థింకింగ్ వల్ల హార్ట్ డిసీజెస్ కూడా వస్తాయి. ఓవర్ థింకింగ్ చేయకూడదు. బ్రెయిన్కి ప్రాబ్లం, హార్ట్కి problem, entire health problem. So just calm, be relax and come out from the negative energies. Okay, let's see the current feelings and intentions of my <coughs> collective partners. Universe, please give the guidance. What are the current feelings and intentions of my collective partners who are watching this video? Four of Cups, okay. Eight of Wands, okay. ఈ పర్సన్ యాక్చువల్లీ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారండి. Over think in the sense ఈ పర్సన్కి ప్రాపర్ డెసిషన్ తీసుకోవాలని క్లారిటీ లేదు. సో క్లారిటీ కోసం ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు. యూనివర్స్ ఈ పర్సన్కి చాలా చాలా ఛాన్సెస్ ఇస్తున్నారు, బట్ స్టిల్ ఈ పర్సన్ ఆ డెసిషన్ తీసుకోవడానికి ఇంకా ఆలోచిస్తున్నారు. So what is it mean? Universe, please clarify why Four of Cups energies in my collective partner. Eight of Pentacles, Four of Pentacles, Page of Swords and the Magician. So ఇక్కడ ఈ పర్సన్ చాలా చాలా రెస్ట్రిక్టెడ్ ఎనర్జీలో ఉన్నారండి. ఈ పర్సన్ ఏది కూడా ఒక డెసిషన్ తీసుకునే ఎనర్జీస్లో కనిపించట్లేదు. చాలా రిస్ట్రిక్టెడ్ ఎనర్జీలో, చాలా ఓవర్ థింకింగ్ ఎనర్జీలో. అంటే అక్కడ నిజంగానే ప్రాబ్లం లేకపోయినా మీ రిలేషన్షిప్లో ఏదో ప్రాబ్లం ఉంది అని ప్రాబ్లమ్ని తనే క్రియేట్ చేసుకుంటున్నారు, డైవర్ట్ చేసేసుకుంటున్నారు తన మైండ్ని, తన హార్ట్ని, తన థాట్స్ని మీ సైడ్ నుంచి డైవర్ట్ చేసేసుకొని తన వర్క్లో ఇన్వాల్వ్ అవ్వడం, మీ దగ్గరికి తిరిగి రావాలని ఉన్నా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు ఈ పర్సన్. మళ్ళీ మీరు తిరిగి లైఫ్లోకి రావాలనుకుంటున్నారు అండ్ మీకోసం స్టాక్ చేస్తున్నారు. మీకు కావాల్సిన అంటే మీకు రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఈ పర్సన్ గ్యాదర్ చేస్తున్నారు. లైక్ మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, మీరు చాలా డిస్కనెక్టెడ్గా ఉన్నారు ఈ పర్సన్కి. అందుకని ఈ పర్సన్కి మీరు ఏం చేస్తున్నారు అనేది తెలియట్లేదు. అందుకని ఈ పర్సన్ చాలా చాలా ఓవర్ థింకింగ్ అండ్ చాలా రిస్ట్రిక్టెడ్ ఎనర్జీలో ఉన్నారు. నేనేం చేయలేను.
నా చేతిలో ఏమీ లేదు అనే ఒక ఎనర్జీస్ కనిపిస్తున్నాయి ఈ పర్సన్ దగ్గర నుంచి. ఎందుకంటే మీరేం చేస్తున్నారని ఈ పర్సన్కి అర్థం కావట్లేదు, అందుకని మేనిఫెస్ట్ చేస్తున్నారు. తన యాక్షన్ తీసుకోవట్లేదు. ఇన్స్టెడ్ ఆఫ్ that తను అన్నీ వదిలేసి ఇంకా నాకు సంబంధం లేదు ఈ కనెక్షన్ గురించి, ఈ పర్సన్ గురించి అని తనను తానే ఒక రిస్ట్రిక్టెడ్ వేలో పెట్టేసుకుంటున్నారు. అండ్ మీరు గుర్తొచ్చినప్పుడు అలా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మేనిఫెస్ట్ చేస్తూ మళ్ళీ మేనిఫెస్ట్ చేస్తూ ఉంటే ఇలానే ఉంటే ఇంకా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి మళ్ళీ మైండ్ డిస్ట్రాక్ట్ చేసుకుంటున్నారు. తన వర్క్ మీద ఫోకస్ చేయడం, తన పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ చేయడం అలాంటివి చేస్తున్నారు. సో యూనివర్స్ అండ్ తనకి కీప్ ఆన్ టెలింగ్ మీ సైడ్ యాక్షన్ తీసుకోమని కానీ, మీ సైడ్ రమ్మని కానీ, మిమ్మల్ని చూస్ చేసుకోమని కానీ, బట్ ఈ పర్సన్ అది ఎక్కడో రిసీవ్ చేసుకోవట్లేదు యూనివర్స్ మెసేజెస్ని. జస్ట్ కూర్చొని కాసేపు మిమ్మల్ని మళ్ళీ తన లైఫ్లోకి రావాలని మెడిటేట్ చేస్తున్నారు, I mean manifest చేస్తున్నారు. ఈ పర్సన్కి కొంచెం మ్యానిపులేటివ్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి. సో ఎలా అయినా మ్యానిపులేటివ్గా మిమ్మల్ని తన లైఫ్లోకి తెచ్చుకోవాలి అనే ఒక ఇంటెన్షన్స్ కూడా ఉన్నాయి. But still he is not ready to take any action, he or she. So తన ఫీలింగ్స్ are అంత పాజిటివ్గా ఏం లేవు. It's a kind of little bit of negative అనే చెప్తాను నేను. Because ఎంత మేనిఫెస్ట్ చేసినా కూడా kind of a manipulative energies ఈ పర్సన్లో ఉన్నాయి. ఈ పర్సన్ దగ్గర నుంచి ఎలాంటి యాక్షన్ కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ తన సైడ్ నుంచి మీకు రాదు. సో అలాంటి ఫీలింగ్స్తోనే ఈ పర్సన్ ఉన్నారు. తను ఎలాంటి ఎఫర్ట్స్ ఈ కనెక్షన్లో పెట్టాలి అనుకోవట్లేదు. So he stagnant, he or she is stagnant. So ఈ పర్సన్ ఫీలింగ్స్ అంత గ్రేట్గా అయితే ఏం లేవు. It's not that positive. So let's see what are his true feelings. Universe, please clarify what are the true feelings of my collective partners. What are the true feelings of my collective partners towards them? Knight of Wands, okay. Seven of Cups, Seven of Pentacles and the Death. Okay. So ఈ పర్సన్ ఖచ్చితంగా ప్యాషనేటెడ్గా ఉన్నారు మీ సైడ్, బట్ స్టిల్ ఈ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. తన ముందు చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. వేరే పర్సన్ అయి ఉండొచ్చు, వేరే ఆప్షన్స్ అయి ఉండొచ్చు, వేరే చాయిసెస్ అయి ఉండొచ్చు. చాలా చాయిసెస్ ఉన్నాయి ఈ పర్సన్కి.
సో ఈ పర్సన్కి ఏది చూస్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. మీ సైడ్ అట్రాక్షన్ ఉంది, సో మీ సైడ్ తిరిగి వస్తే బాగుండు, ఈ కనెక్షన్ని మళ్ళీ రీస్టార్ట్ చేస్తే బాగుండు అనే ఆలోచన ఉంది. అంటే మీ సైడ్ ఏదైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉందో, no contact or less contact or separation ఏదైతే ఉందో దాన్ని ఈ పర్సన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు. Because me side తిరిగి రావాలని అనే ఇంటెన్షన్ అయితే ఈ పర్సన్కి ఉంది. కానీ ఇక్కడ చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఏం చేయాలో తెలియని సిచ్యువేషను, ఏదో ఒకటి చేయాలి కానీ ఏం చేయాలో తెలియట్లేదు ఈ పర్సన్కి. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ని తీసేసేయాలి, ఈ సపరేషన్ని దూరం చేయాలని ఉంది, బట్ ఏం చేయాలో అర్థం కావట్లేదు. ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు, ఇంకా ఈ పర్సన్ ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీ, చాలా చాలా కన్ఫ్యూజ్డ్ పర్సన్ ఈ పర్సన్. సో తనకి లైఫ్లో ఏది ఇంపార్టెంట్ అనేది ఈ పర్సన్ డెసిషన్ తీసుకునే ఛాన్సెస్ ఆ ప్లేస్లో లేరు first of all. So that is why తన ఫీలింగ్స్లో కూడా చాలా రిస్ట్రిక్టెడ్ ఎనర్జీ. ఇన్ని ఇన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నప్పుడు ఎవరు కూడా ఒక ప్రాపర్ డెసిషన్స్ తీసుకోలేరు. సో అదే జరుగుతుంది ఇక్కడ. ఇంకా ఈ పర్సన్ ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి, ఇంకా ఈ పర్సన్కి క్లారిటీ రావాలి, మెచ్యూరిటీ రావాలి, అది రావట్లేదు. సో ఇంటెన్షన్ నుంచి మీతో చాలా ప్యాషనేటెడ్ వేలో మీ దగ్గర తిరిగి రావాలనుకుంటున్నారు, but still this person is confused. That is what it means. Okay, let's see ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Will this person take any action? Will this person take any action, universe? The Sun and Nine of Cups. Action తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, but still let's clarify. Universe, please clarify, will this person take any action? Five of Pentacles, Justice, King of Swords. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. సి టూ ఆఫ్ కప్స్. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకొని ఈ no contact situation, less contact, separation, conflicts, ఈ నెగిటివ్ సైకిల్స్ ఏదైతే మీ మధ్య ఉన్నాయో వాటన్నిటిని ఈ పర్సన్ ఎండ్ చేసేసి మీకు ఒక ప్రాపర్ జస్టిస్ ఇవ్వాలి, తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చెయ్యాలి అని అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ దగ్గర నుంచి యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ స్టిల్ ఈ పర్సన్కి కొంచెం ఈగోయిస్టిక్, కొంచెం కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీస్ ఉంటాయి. సో ఆ ఈగోకి పోయి యాక్షన్ తీసుకోవడం కొంచెం లేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి because of this separation. నేను ఎందుకు యాక్షన్ తీసుకోవాలి ముందు అనే ఒక ఎనర్జీస్ కూడా వస్తున్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే chances are 80% there. So మీకు జస్టిస్ ఇవ్వాలి, మళ్ళీ తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలి అనే ఒక ఆలోచన అయితే ఉంది. బట్ స్టిల్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే దాంట్లో కొంచెం బ్యాక్ స్టెప్ వేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ ఓవరాల్లీ 80% ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే chances are very very high. Okay, let's see the angel guidance for you. Universe, please give the angel guidance for this connection or situation.
Don't stop. Ask for help from others, romance and there's something better. See, ఇక్కడ మీరు ఏం చేస్తున్నా కూడా ఈ కనెక్షన్లో స్టాప్ అవ్వద్దు. మీకు కావాలి అనుకుంటే జస్ట్ గో అహెడ్. సో మీకు ఏమైనా హెల్ప్ కావాలి అంటే ఎవరైనా హెల్ప్ అడగండి, దానివల్ల మీకు హెల్ప్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. Because something better is coming for you. మీకు లైఫ్లోనే సంథింగ్ బెటర్, ఇంతకన్నా బెటర్ సిచ్యువేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. So romance is on the way. మీ సోల్మేట్ని మీరు మీట్ అవ్వడము, మీ లైఫ్ పార్ట్నర్ని మీట్ అవ్వడం లాంటివి జరిగే chances are very very high. So పాజిటివ్గా మీరు థింగ్స్ని ముందుకు తీసుకెళ్ళండి, don't stop. Okay, so that is what it means. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. Comment సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.